మనోజ్ ఫ్రెండ్ని తీసుకువచ్చి బాలు ఇచ్చిన షాక్తో నేనే దొంగతనం చేశానని నిజాన్ని ఒప్పుకున్న ప్రభావతి, ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం. బాలు అయితే పార్కులో మనోజ్ ఫ్రెండ్నైతే కలుసుకుంటాడు. అన్నా, నాకు నాలుగు లక్షలు అవసరమున్నాయి, మీరు ఇస్తే తొందరలోనే తిరిగిస్తాను అంటూ అడుగుతూ ఉండంగా, నాలుగు లక్షల నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంటుంది అంటూ చెప్తూ ఉంటాడు మనోజ్ ఫ్రెండ్ అయితే. మీ దగ్గర లేకుండానే మా మనోజ్కి నాలుగు లక్షలు ఇచ్చారా? నేనెన్నా తిరిగి ఇవ్వననుకున్నారా? నాకు ఇవ్వడానికి ఇలా కంగారు పడుతున్నారంటూ అనంగానే, అయ్యో మనోజ్ని నమ్మి నేను అంత డబ్బు ఎలా ఇస్తాననుకున్నావు? అయినా నాలుగు లక్షలు నా దగ్గరుంటే ఇలా పార్కులో పల్లీలు అడుక్కు తినే బ్రతుకు నాకెందుకుంటుంది? నా దగ్గర అంత డబ్బే ఉంటే నా పరిస్థితి ఇలా ఎందుకుంటుంది? ఒక్కసారి ఆలోచించు. నాలుగు లక్షలు నేనెలా ఇవ్వగలననుకున్నావు? మనోజ్ నీతో ఏదో అబద్ధం చెప్పుంటాడు, ఎక్కడ తెచ్చాడో అంటూ ఇక మనోజ్ ఫ్రెండ్ అయితే చెప్తాడు. ఈ మాటలు విన్న మీనా అయితే షాకే చూస్తూ ఉంటుంది. మరి ఆ డబ్బులు ఎలా వచ్చాయి అంటూ ఆలోచిస్తూ ఉండంగా బాలు అయితే వస్తాడు. మీ అన్నయ్య అతని దగ్గర తీసుకోనప్పుడు డబ్బులు ఎలా వచ్చాయి అంటూ అనంగానే, నీ నగలమ్మేసే వాడు ఆ నాలుగు లక్షలు తీసుకువచ్చాడు అంటూ బాలు అనడంతో మీనా అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మరి ఏం చేద్దామండి అంటూ అనంగానే, నేను చెప్తాను కదా వాడికి, నువ్వు కంగారు పడుకో మీనా, వాడి సంగతి నేను చూస్తాను పద అంటూ ఇక గుడికైతే తీసుకుని వెళ్తాడు. అక్కడే బాలు అయితే మీనాతో చెప్తూ ఉంటాడు, ఇక్కడే నేను నామం బొట్టు పెట్టుకుని ఒక నిమ్మకాయని మంత్రించినట్టు దాని చుట్టూ పసుపు కుంకుమ పూసి అది ఇంటికి తీసుకువెళ్తాను. దొంగతనం చేసింది ఎవరో అయితే ఎవరో సహాయం చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా ఒంట్లో మొత్తం అవయవాలన్నీ పడిపోతాయని చెప్పారని చెప్తే ఖచ్చితంగా బయటపడుతుంది అంటూ బాలు అయితే అనుకున్న విధంగానే ఒక నిమ్మకాయనైతే తీసుకుని వస్తాడు. అది చూసి అందరూ కూడా ఏంటిది అని అడగంగానే, నేను గుడికి వెళ్ళి ఒక స్వామీజీని కలుసుకున్నాను, స్వామీజీతో అసలు నిజాన్ని చెప్పాను, ఆయన ఈ నిమ్మకాయని మంత్రించిచ్చారు. దొంగతనం చేసిన వాళ్ళు, దానికి సహాయం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఒంట్లో అవయవాలన్నీ పడిపోతాయని చెప్పారు అంటూ అనంగానే అప్పుడే ఇక మనోజ్ ప్రభావతి అయితే ఆ నిమ్మకాయని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి స్వామీజీ మంత్రించిన నిమ్మకాయ, ఒకవేళ నిజంగానే అవయవాలు పడిపోతాయా అంటూ మనోజ్ అయితే ఇక ఊహల్లోకి వెళ్ళి తనకి నిజంగానే కాళ్ళు చేతులు పడిపోయినట్టయితే కలగంటూ ఉంటాడు. కానీ నిజాన్నైతే బయట పెట్టరు. ఇంతలో ప్రభావతి కూడా కంగారు పడుతూ ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే రోహిణి అయితే వస్తుంది. అత్తయ్య, బాలు చెప్పినట్టు నిజంగా దొంగతనం చేసిన వాళ్ళు కాళ్ళు చేతులు పడిపోతాయా అంటూ అనంగానే ఈ అనుమానం నీకెందుకొచ్చింది అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అది కాదత్తయ్య, స్వామీజీ చెప్పాడని బాలు అంటున్నాడు కదా, ఒకవేళ నిజంగా అలాగే అన్నా జరుగుతుందేమో అని నాకు కూడా భయంగా ఉంది అత్తయ్య, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను అంటూ అనంగానే నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదమ్మా, మనమేమీ చేయలేదు కదా, మనం ఏదైనా చేస్తే మనం భయపడాలి, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నువ్వు ఏమీ అనుకోకుండా కొంతసేపు నన్ను ఒంటరిగా వదిలేయంటూ ఇక ప్రభావతి అయితే చెప్పి బయటికి పంపేస్తుంది. ఇంతలో రోహిణి అయితే మనోజ్ దగ్గరికి వెళ్ళి, చూసావా బాలు వదిలిపెట్టడని నీతో చెప్పాను కదా, ఆ నగల కోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేస్తున్నాడు. ఒకవేళ తను తీసుకువచ్చిన నిమ్మకాయ కారణంగా నీకు ఏదైనా జరిగితే, నీ శరీరంలో అవయవాలు ఏమన్నా పడిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి? కేవలం మోసపోయానని చెప్పకుండా ఇంత దారుణంగా దొంగతనం చేసి మోసం చేశావు. ఇప్పుడు ఈ విషయం గనుక బయటికి వస్తే అందరూ కూడా అవమానిస్తూ మాట్లాడతారు. నేను ఎవ్వరి ముందు తలెత్తుకుని తిరగలేను. ఎందుకు మనోజ్ ఇలా చేశావు, ఎందుకు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అంటూ ఇక రోహిణి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది మనోజ్తో. ఇంతలో ఇక బాలు మీనా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఈ ప్రయత్నం కూడా ఓడిపోయినట్టేనండి, నిజం బయటపడలేదు కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాము? ఆ నిమ్మకాయకి కూడా నిజం బయటికి రాలేదు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ అనంగానే నాకు ఒక ఐడియా వచ్చింది. మనోజు డబ్బులిచ్చాడు అన్న ఫ్రెండ్నే ఇంటికి తీసుకువచ్చి నిజాన్ని బయట పెట్టిస్తే అప్పుడు ఖచ్చితంగా నిజం బయటపడుతుంది కదా అంటూ అనంగానే అవును నిజమే కదా అంటూ ఇక చెప్తూ ఉంటుంది మీనా. ఇంతలో ప్రభావతి అయితే మనోజ్తో చెప్తూ ఉంటుంది, చూసావా వాడు డబ్బులు బయట పెడితే కానీ ఊరుకోడు అని చెప్పాను కదా, నగల విషయం బయట పడకుండా వాడు ఎట్టి పరిస్థితుల్లో మనల్ని వదిలిపెట్టడు. నువ్వు చేసిన పనులకి నేను కూడా అడ్డంగా ఇరుక్కుపోయాను. ఇప్పుడు గనక నాకు ఏదైనా జరిగితే నన్ను ఎవరు చూసుకుంటారు, నా పరిస్థితి ఏంటి అంటూ ప్రభావతి కూడా కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా ఇది ఇంతవరకు వస్తుందని అస్సలు అనుకోలేదమ్మా అంటూ ఇక కంగారు పడుతూ ఉంటాడు మనోజ్ కూడా. ఇంతలో అప్పుడే మనోజ్ ఫ్రెండ్నైతే లోపలికి తీసుకువస్తాడు బాలు. మనోజ్ అయితే తన ఫ్రెండ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు, నాన్న వీడు ఇతని దగ్గర నాలుగు లక్షలే తీసుకున్నానని చెప్పాడు కదా, కానీ తీసుకున్నది నాలుగు లక్షలు కాదు, ఏకంగా పది లక్షలు తీసుకున్నాడంట అంటూ అనంగానే ఏంట్రా బాలు నువ్వు అనేది అంటూ సత్యమైతే అడుగుతూ ఉంటాడు. అవునండి, మీ మనోజ్ నా దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నాడు అంటూ ఇక చెప్పంగానే, ఏంట్రా నేను నీ దగ్గర పది లక్షలు అప్పు తీసుకోవడం ఏంటి, నువ్వు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కదా అంటూ ఇక మనోజ్ అయితే అనేసరికి, చూసారండి ఇప్పుడు నేను డబ్బులు అడిగేసరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఎలా అబద్ధం ఆడేస్తున్నాడో. మొన్న అవసరమని నా కాళ్ళ వేళ్ళ పడి డబ్బులు తీసుకువచ్చాడు. ఈరోజు అసలు నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్తున్నాడు. ఇదెక్కడ న్యాయం, మీరే అడగండి అంటూ ఇక అనంగానే, ఏంట్రా చూస్తుంటే ఎక్కువ చేస్తున్నావు, నేను నీ దగ్గర ఎక్కడ డబ్బులు తీసుకున్నాను, ఆ డబ్బులు నగలమ్మి తెచ్చాను అంటూ మనోజ్ అయితే ఆ కంగారులో నిజాన్ని అయితే బయట పెట్టేస్తాడు. ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంట్రా నగలమ్మి డబ్బులు కట్టావా, ఎవరి నగలమ్మావు అంటూ నిలదీస్తూ ఉండంగా అప్పుడే మనోజ్ అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉంటాడు. ఇంతలో బాలు అయితే ఇప్పటికి నిజం తెలిసిందా, నగలమ్మే ఆ నాలుగు లక్షలు వీడు కట్టాడు, ఆ నిజం ఒప్పుకోవడానికి ఏవేవో షాకులు చెప్తున్నాడు అంటూ ఇక బాలు అనంగానే అప్పుడే ఇక సత్యమైతే కళ్ళెర్ర చేసి ప్రభావతినైతే నిలదీస్తాడు. నిజం చెప్పు, ఇది నీకు తెలియకుండా జరగదు. ఆ రోజు నువ్వు మనోజ్కి ఏదో కవర్ ఇవ్వాలని కంగారు పడుతూ వెళ్తున్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ నేను నిలదీయలేదు. ఎప్పటికైనా నిజం చెప్పు అంటూ ఇక సత్యం అడగంగానే అప్పుడే తప్పనిసరి పరిస్థితిలో ప్రభావతి అయితే నిజాన్ని ఒప్పుకుంటుంది. ఆ నగలు నేనే దొంగతనం చేశాను, నేనే మనోజ్కిచ్చాను. వాడు నా కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడుతూ ఉంటే కన్నపేగు కదిలి వాణ్ణి ఎక్కడ ఇబ్బందులు పెట్టాలో అని నేను ఆ నగలు తీసిచ్చాను. నా కన్నబిడ్డ ఇబ్బంది పడకూడదని ఇదంతా చేశాను, నన్ను అర్థం చేసుకోండి అంటూ ప్రభావతి అనంగానే అప్పుడే ఇక సత్యమైతే ప్రభావతి చెంపైతే పగలగొడతాడు. ఏంటి నిన్ను అర్థం చేసుకునేది, నీ పెద్ద కొడుకు కోసం మరీ ఇంత దిగజారిపోతావా? ఈరోజు మీనా నగలిచ్చావు, రేపు ఇంకా ఎంతగా దిగజారిపోతావో నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించేదే లేదు. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు గనక ఇంట్లో ఉంటే నేనే బయటికి వెళ్ళిపోవలసి వస్తుంది. నీకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. కానీ మనోజ్ తీసుకున్న నలభై లక్షలు కూడా కట్టవలసిందే. మనోజ్ మీనా నగలమ్మి నాలుగు లక్షలు వాడాడు. ఆ నగలు కూడా తిరిగి ఇవ్వవలసిందే. ఒకవేళ అవి గనక ఇవ్వకపోతే జీవితాంతం జైల్లో చిప్పకూడు తినేలా చేస్తాను అంటూ సత్యమైతే ఇక ప్రభావతికి మనోజ్కి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.